Hello everyone, welcome back to my channel Dolly Daily Vlogs. ఈరోజు మన వీడియోలో మినపప్పుతో అవసరం లేకుండా ఇన్స్టెంట్గా ఇడ్లీలు ఏ విధంగా చేయాలో చూద్దాం. ఈ ఇడ్లీలు అనేవి చాలా స్మూత్ అండ్ సాఫ్ట్గా ఉంటాయి. ఒక్కసారి తిన్నారంటే సూపర్ ఎమ్మీగా ఉంటుంది. ఈ రెసిపీని చూసే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అన్నట్టు కామెంట్స్ ఎవరు పెట్టట్లేదు, లైక్ చేస్తున్నారు కానీ కామెంట్స్ కూడా పెట్టండి. Let's start. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని ఒక కప్పు వరకు ఇడ్లీ రవ్వను వేసుకోవాలి. ఇడ్లీ రవ్వ అనేది చాలా సన్నగా ఉండేది తీసుకోండి, మరి లావుగా ఉంటే అంత టేస్ట్ అంత బాగోదు. 2-3 టైమ్స్ వాష్ చేసుకుని మనం ఒక గ్లాస్ వాటర్ వేసుకుని 10 నిమిషాల వరకు ఈ రవ్వను నానబెట్టుకోవాలి. ఇప్పుడు మనం వేరే మిక్సింగ్ బౌల్ తీసుకుని అందులో ఒక కప్పు వరకు అటుకులను వేసుకోండి. ఇక్కడ మీరు ఎలాంటి అటుకులైనా యూజ్ చేసుకోవచ్చండి. ఒక కప్పు అటుకులను వేసుకుని అటుకులను కూడా ఒక 2-3 సార్లు బాగా వాష్ చేసుకున్న తర్వాత ఒక కప్పు వరకు పెరుగును వేసుకోవాలి. ఇక్కడ నేను అన్నీ 1 కప్ ఆఫ్ మెజర్మెంట్ చెప్తున్నాను. మీరు క్వాంటిటీని బట్టి 2 కప్స్ తీసుకుంటే ప్రతిదీ కూడా 2 కప్స్ మెజర్మెంట్ తీసుకోవాలి. ఇప్పుడు పావు కప్పు వరకు వాటర్ వేసుకుని బాగా కలిపి 10 నుంచి 15 నిమిషముల వరకు పక్కన పెట్టుకోవాలి. 10 నిమిషముల తర్వాత చూస్తే మన అటుకులు అనేవి పెరుగును బాగా అబ్జర్వ్ చేసుకుని ఉంటాయండి. ఇప్పుడు కావాల్సినంత వాటర్ వేసుకుని ఇడ్లీ పిండి కన్సిస్టెన్సీ వచ్చే వరకు మనం స్మూత్గా మనం మిక్సీ అనేది పట్టుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా మనం మిక్సీకి వేసుకుని 5 to 10 minutes వరకు టైం పడుతుంది. అంత స్మూత్ పేస్ట్ వచ్చే వరకు మనం మిక్సీ పట్టుకోవాలి. ఇక్కడ చూసారా ఎంత స్మూత్గా వచ్చిందో. ఇలా ఈ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు మనం మిక్సీ చేసుకున్న తర్వాత మనం బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే మనం 10 నిమిషముల వరకు ఇడ్లీ రవ్వనైతే నానబెట్టాం కదండి. ఆ ఇడ్లీ రవ్వను మనం ఒక్క 1 డ్రాప్ వాటర్ కూడా లేకుండా మొత్తం అంతా రవ్వ అంతా వేసుకోవాలి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా రవ్వ మొత్తం వేసుకుని బాగా కలుపుకోవాలి. ఇందులో ఒక టీ స్పూన్ వరకు సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. అలాగే పావు టీ స్పూన్ వరకు మనం బేకింగ్ సోడాని వేసుకోవాలి. బేకింగ్ సోడా వేసుకోవడం వల్ల ఇడ్లీలు అనేవి సాఫ్ట్గా వస్తాయి, స్మూత్గా ఉంటుంది, అలాగే ప్లఫీగా కూడా ఉంటాయి. ఇలా వేసుకుని ఒక 5 to 10 minutes వరకు మనం బాగా కలుపుతూ ఉండాలి. ఇలా కలిపి పక్కన పెట్టిన తర్వాత మనం ఇక్కడ ఇడ్లీ గిన్నెలు తీసుకోవాలి. ఇడ్లీ గిన్నెలకి మీరు ఆయిల్ కానీ వాటర్ కానీ ఏదైనా అప్లై చేయొచ్చు. ఇప్పుడు మరీ ఎక్కువ పిండి కాకుండా కొంచెం స్పేస్ ఉండేటట్టుగా ఇడ్లీలు అనేవి మనం ఇడ్లీ గిన్నెలో వేసుకోవాలి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా మనం ఇడ్లీలు అనేవి ఇడ్లీ గిన్నెలో వేసుకుని రెడీ పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఇడ్లీ పాత్రను పెట్టుకొని ఇందులో 2 గ్లాసుల వరకు మనం వాటర్ని వేసుకోవాలి. వాటర్ కొంచెం హీట్ అయిన తర్వాత మనము ఇడ్లీలు పెట్టుకున్నాం కదండి, ఆ గిన్నెని ఇందులో పెట్టుకోవాలి. ఇందులో పెట్టుకొని మనం యాజ్ యూజువల్గా ఇడ్లీకి మనం 15 మినిట్స్ ఎలా అయితే ఉంచుతామో సేమ్ ఇది కూడా అంతే, 15 మినిట్స్ వరకు మనం ఇలా బాయిల్ చేసుకోవాలి. 15 మినిట్స్ తర్వాత చూస్తే ఎంతో స్మూత్గా సాఫ్ట్గా మనకి ఇన్స్టెంట్ ఇడ్లీ అనేది రెడీ అయిపోతుంది. ఇందులో మనకి ఎలాంటి ప్రోటీన్స్ లేవని మనం కంగారు పడాల్సిన పని లేదు. ఎందుకంటే మనం పల్లీ చట్నీతో తింటే ఇన్స్టెంట్గా ఇడ్లీ అవుతుంది, అలాగే ప్రోటీన్ ఫుడ్ కూడా మనకు అందుతుంది. మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Bye bye.